హాయ్ అండి, పచ్చి రొయ్యలు కూర చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదా, అండ్ నేను ఎలా చేశానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది అన్నంలోకి, చపాతీలోకి అండ్ బిర్యానీలోకి కూడా చాలా చక్కగా కుదురుతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ముందుగా రొయ్యలను తీసుకొని వాటర్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని రొయ్యలు అందులో వేసి నీట్గా శుభ్రం చేసుకోండి. ఇప్పుడు కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి 2 పెద్ద సైజ్ ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేయించుకోండి. అలాగే ఒక పెద్ద సైజ్ టమాటా ముక్కలుగా చేసుకొని అవి కొంచెం ఉల్లిపాయలు కొంచెం వేగినాక ఇవి వేసుకొని వేగించుకోండి. ఇప్పుడు అందులోనే కొబ్బరి వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. ఒక 3 స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, ఉంటే వేసుకోండి. అవన్నీ బాగా మగ్గినాక ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 1 టీ స్పూన్ జీరా వేసుకొని వేయించుకోండి. అది వేగినాక ఒక 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకొని వేయించండి. అవి కూడా వేగినాక ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని బాగా కలర్ చేంజ్ అయినంత వరకు వేగించుకోండి. అలా వేగిన తర్వాత ఒక 2 కరివేపాకు రెమ్మలు ఇలా వేసుకొని వేగించుకోండి. అవి కూడా వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు వేగించుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పక్కన, ఇప్పుడు ఆ పేస్ట్ అందులో వేసేసి బాగా కలుపుకోండి. ఒక 5 నిమిషాల వరకు అలా ఫ్రై చేసుకోండి, ఆయిల్ పైకి తేలేంత వరకు. అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే కారం వేసుకోండి మీ రుచికి తగినంత. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అలాగే 1 స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఉప్పు మీ రుచికి తగినంత వేసుకోండి. వేసుకొని అవన్నీ మసాలాలన్నీ ముద్దకు పట్టేలాగా బాగా కలుపుకోండి. ఒక 3 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే కడిగి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్న రొయ్యలు అందులో వేసేయండి. వేసి ఒకసారి మసాలా ముద్దంతా రొయ్యలకి బాగా పట్టేలాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు అలాగా ఫ్రై అవ్వనివ్వండి. దానికి ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలాగా మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇప్పుడు మొత్తం ఉడికించుకోండి ఒక 5 నిమిషాల పాటు.
5 నిమిషాల తర్వాత కొంచెం బాగా దగ్గర అయిపోతుంది కదా, అప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకోండి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ అండ్ టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, bye.